Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు తెల్లటి గోధుమ పిండి వేసుకోవాలి. అర టీ స్పూన్ వాముని చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోండి. పిండికి సరిపడినంతగా సాల్టు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనెని కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలలో ఉన్న పచ్చిమిర్చిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలలో పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించుకొని పొట్టు తీసుకొని సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలలో ఈ బంగాళదుంప తురుము బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అర టీ స్పూన్ కారము వేసుకోవాలి. రుచికి సరిపడినంతగా సాల్టు వేసుకోవాలి. ఈ బంగాళదుంప కర్రీకి సరిపడినంత సాల్టు వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు సన్నటి మంట పైన ఉడికించుకోండి. 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కడాయిని కిందికి దింపుకోవాలి.
ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా ఎన్ని పిండి ముద్దలు వస్తే అన్నిటిని చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకోవాలి. ఫ్లోర్ పైన కానీ చెక్క పైన కానీ పెట్టుకొని కొద్దిగా పొడి గోధుమ పిండి చల్లుకోవాలి. ఈ పిండిని పూరీలాగా రుద్దుకోవాలి. ఎక్కువ మందంగా లేకుండా అన్ని వైపులా సమానంగా ఉండేలా రుద్దుకోవాలి. పూరీని ఎలా అయితే రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలి. ఎంత పెద్దగా వస్తే అంత పెద్దగా రుద్దేసుకోండి. ఇలా ఎక్కువ లావుగా లేకుండా మరీ పల్చగా లేకుండా మనం పూరిని ఏ విధంగా ఎంత మందంగా రుద్దుకుంటామో అంతమైన రుద్దుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రుద్దుకోండి. పిండిని ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనము ముందుగా చేసి పెట్టుకున్న బంగాళదుంప కర్రీని ఈ పూరీ పైన పల్చగా రుద్దుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పూరీ మొత్తానికి కూడా పల్చగా ఒక పొరలాగా రుద్దుకోండి. ఇలా పూరీ మొత్తానికి కూడా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత ఈ పూరిని ఒకవైపు నుంచి స్లోగా రోల్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. పూరి మొత్తాన్ని స్లోగా రౌండ్గా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చివర అంచులు విడిపోకుండా కొద్దిగా నీళ్ళని అప్లై చేసుకొని అతికించుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న పూరిని ఒక చివర నుంచి 1 ఇంచు వెడల్పు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా పూరి మొత్తాన్ని కూడా రౌండ్ బిళ్ళల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బిళ్ళ తీసుకొని అరచేతిలో వేసుకొని కొద్దిగా ఒత్తుకోండి. ఇలానే మిగతా పిండితో కూడా పూరి చేసుకొని అందులో ఆలు కర్రీ పెట్టుకొని రౌండ్గా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఎన్ని వస్తే అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్లు కార్న్ఫ్లోరు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేసుకొని కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం పల్చగానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్టు వేసుకోవాలి. 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు కార్న్ఫ్లోర్లో నువ్వులు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోండి. కడాయిలోనికి షాలు ఫ్రై కోసము నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న రోల్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని మనము కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ నీళ్ళల్లో ఈ రోల్స్ని ఒక్కొక్కటిగా ఇలా అద్దుకొని నూనెలోనికి వేసుకోవాలి.
ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ నీళ్ళలో అద్దుకొని వేసుకోవాలి, లేదంటే ఆలు కర్రీ మొత్తం నూనెలో పడి నూనె పాడైపోతుంది. ఇలా అన్ని రోల్స్ని కూడా కార్న్ఫ్లోర్ నీళ్ళలో అద్దుకొని నూనెలోనికి వేసుకోవాలి. ఇలా నూనెకు సరిపడినన్ని వేసుకోండి. ఇలా నూనెలో వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని జాలిగరిటతో తీసుకొని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే ఎన్ని ఉంటే అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. వీటిని టమాటా సాస్తో తినచ్చు, లేదంటే అలానే తినేయచ్చు. వీటిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.